Hi అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి లొకేషన్లో మెయిన్ రోడ్కి నియర్గా ఉన్నటువంటి సైట్తో వచ్చాము. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంటుంది. Cement road in front site ముందైతే cement road, underground drainage, water facilities, surrounding అంతా కూడా బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. ఈ విధంగా ఉన్నటువంటి ఏరియాలో ఈ సైట్ అయితే మనకి సేల్కి వచ్చింది. 45 రోడ్ ఫేసు, 68.5 లోతుతో 342 గజాలండి ఇది. ఇది వచ్చేసి అమరావతి రోడ్డు నగరాలు టెలికాం నగర్ దాటిన తర్వాత అయితే వస్తుంది. నవీన స్కూలు వారి యొక్క గ్రౌండ్ ఉన్నటువంటి స్కూల్ దాటగానే నవీన స్కూల్ గ్రౌండ్ వెనక ఈ సైట్ అయితే వస్తుంది. మంచి కొలతలండి. లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి, సైట్ పరంగా చూస్తున్న వారికి, లేదా ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి 3 BHK అనుకునే వారికి, అపార్ట్మెంట్ వైజ్గా డెవలప్మెంట్ కోసం సైట్ చూసేవారికి మంచి ఆప్షనల్ గల సైట్ అండి. ఉత్తర ఫేసింగు, గజం వచ్చేసి 42,000 చెప్తున్నారండి. దీనిలో లిటిల్ బార్గెన్ కూడా ఉంది. అమరావతి రోడ్డుకైతే జస్ట్ ఒక 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉన్నటువంటి ఈ సైటు. ఏరియా పరంగా వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. అదేవిధంగా ఇది in front 30 feet road, cement road, underground drainage కూడా ఉన్నటువంటి ఈ లొకేషను. మిగతా లొకేషన్స్తో పోల్చుకుంటే 42,000 this is the best price అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends.